హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ పికిల్ చేద్దాము. చూడండి, ఫస్ట్గా నాకు వీడియో కొంచెం కట్ అయింది ఫ్రెండ్స్. ఫస్ట్గా చికెన్ బాగా వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా వాష్ చేసుకున్న తర్వాత ఆరబెట్టుకోవాలి. చికెన్ ఆరిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం లైట్గా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేయాలి. మంట అయితే ఎక్కువ పెట్టకూడదు ఫ్రెండ్స్. ఎక్కువ పెడితే కనుక చికెన్ పైన ఉడికిపోతుంది, లోపల ఉడకదు ఫ్రెండ్స్, తొందరగా పచ్చడి చెడిపోతుంది. కాబట్టి మంట మీడియంగా పెట్టి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం టైం పడుతుంది కానీ వెయిట్ చేయాలి. ఇలా కలిదిప్పుకుంటూ ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఇలాగే లైట్గా మంట పెట్టుకొని ఫ్రై చేసుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ చికెన్ పిక్కలు అయితే చాలా మంచి రెస్పాండ్ ఉంది ఫ్రెండ్స్. నా షాప్లో చాలా బాగా తీసుకెళ్తున్నారు చుట్టుపక్కల వాళ్ళు. కాకపోతే ఫస్ట్ ట్రయల్ కోసం కాల్ కిలో మాత్రమే తీసుకెళ్తున్నారు ఫ్రెండ్స్. కాల్ కిలో తిన్న తర్వాత మళ్ళీ కిలోలు కిలోలు తీసుకెళ్తున్నారు. ఈ మధ్య ఒక షాప్ ఆయన కూడా తీసుకెళ్తున్నాడు. షాప్కు వాళ్ళు కూడా మంచిగా రెస్పాండ్ ఉందంట. చికెన్ పికిల్ అయితే చాలా బాగా వెళ్తుంది నా కాడ. రొయ్య పికిల్ కూడా చేసిన ఫ్రెండ్స్. రొయ్య అయిపోయింది కానీ రొయ్య దొరకడం మాకు కష్టంగా ఉంది, చాలా దూరము. వేరే మనిషి తెప్పిస్తా అన్నాడు, ఇంకా ఆ మనిషి రాలేదు. వస్తే కన్నా రొయ్య పికిల్ కూడా చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఓ పక్క చికెన్ పికిల్ చేస్తున్నా, మళ్ళీ మ్యాంగో పికిల్ నిన్న చేశాను కదా, దానికి ఆయిల్ హీట్ చేసి పెట్టినాను. అది చల్లగా అవ్వలేదు. నా కొడుకు చూడు చూడండి చల్లగా చేస్తున్నాడు ఆయిల్ని. ఇద్దరు దగ్గర మళ్ళీ హాయ్ బోల్, హాయ్ కన్నా. చూడండి, నా కొడుకు చాలా క్యూట్గా ఉన్నాడు కదా. చూడండి, వీడికి ఇదే పని అయిపోయిందండి. వద్దులే అంటుంటే కూడా ఇంకా అట్టే కళ్ళిప్పుతూనే ఉన్నాడు. బస్ లేవా, బస్ లేవు, బాయ్ కన్నా,
Bye. Let's go.
Let's go. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బురుగు వస్తా ఉంటుంది, టెన్షన్ పడకూడదు. మనకు చికెన్ ఉడుకుతుంది. చూడండి, ఈ విధంగా ఉడికింది కదా, ఇంకా కొంచెం ఉడకాలి ఫ్రెండ్స్. లైట్ బ్రౌన్ కలర్గా రావాలి. ఎక్కువ మళ్ళీ బ్రౌన్ కలర్ వచ్చేసిందంటే చికెన్ హార్డ్ అయిపోతుంది, నమలలేము. Light bold light golden brown కలర్గా రావాలి. చాలా క్వాలిటీగా చేయాలి ఫ్రెండ్స్. పొరపాటున కొంచెమైనా వాటర్ పడినాదంటే కనుక పిక్కిల్ అయితే ఉండదు ఫ్రెండ్స్, తొందరగా చెడిపోతుంది. కాబట్టి మనం వాటర్ ఏం లేకుండా, తడి లేకుండా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, కొద్ది కొద్దిగా బ్రౌన్ కలర్ అయితే వస్తుంది కదా, చూడండి. ఇంకా కొంచెం సేపు ఉడికించాలి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం బాగా కాలాలి. ఈ చికెన్ పికిల్ అండి మనం డోర్ డెలివరీ చేస్తాము. ఈ చికెన్ పికిల్ వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు ఉన్నారు ఫ్రెండ్స్. చాలా టూ మచ్ రేట్స్ అయితే అమ్ముతున్నారు. మనమైతే కిలో ఫోర్ హండ్రెడ్ రూపీసే మనం పెడుతున్నాము. అండ్ వచ్చి డెలివరీ ఛార్జెస్ అయితే మీరే చేయాల్సి వస్తుంది. చికెన్ పికిల్ అయితే కిలో ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, డెలివరీ ఛార్జెస్ మీరే ఇవ్వాలి. అది ఎంత అనేది కొరియర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ ఏరియాను, మీ వెయిట్ కేజీస్ ఎన్ని కేజీలు ఏమనేది దాన్ని బట్టి డెలివరీ కొరియర్ ఛార్జెస్ వస్తుంది. అది మీకు చెప్తానే మీరు అమౌంట్ వేసిన వెంటనే మేము మీకు పార్సల్ చేయబడుతుంది ఫ్రెండ్స్. మన చికెన్ పికిల్ అయితే కనుక మంచి రెస్పాండ్ ఉంది ఫ్రెండ్స్. ఇటు సైడ్ మొత్తం నవాబ్ చికెన్ పికిల్ అంటే కనుక ఒక్కసారి తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకెళ్తున్నారు. అలాగే ఈ డోర్ డెలివరీ కూడా మంచి సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఒకసారి మీరు మీకు అంత నమ్మకం లేకపోతే ఏంటి ఇంత తక్కువ రేట్ పెట్టాడు, హై క్వాలిటీ ఉన్నదేమో అని అనుకోవచ్చు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ ఉంటుంది. మీకు నమ్మకం లేనప్పుడు హాఫ్ కేజీ కిలో తీసుకోండి, మీరు టేస్ట్ చేయండి. మీకు నమ్మకం వచ్చిన తర్వాతే మీకు బల్క్గా ఎంత కావాలంటే అంత ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి హై క్వాలిటీతో మనం ప్రిపేర్ చేస్తాము. మనం వాడే నూనె వచ్చి చెనిక్కాయ నూనె, పల్లిది, లయన్ కంపెనీ బ్రాండ్, అది మంచి బ్రాండ్ ఫ్రెండ్స్. అదే ఆయిల్ వాడతాము. ఈరోజు అయితే నాకు బాటిల్స్ స్టిక్కర్లకు వెళ్ళినప్పుడు ఒక ఆయన అలాగే అన్నాడు, ఏంటి తమ్ముడు నాలుగు వందల రూపాయలు నమ్మొచ్చా అని అన్నాడు. ఒకసారి రాండి నా మా షాప్ దగ్గరికి వచ్చి చూడండి అని చెప్పాను. ఆ విధంగా మీకు కూడా డౌట్ రావచ్చు ఫ్రెండ్స్, ఏంది ఇంత తక్కువ రేటా అని. మనమైతే రీజనబుల్గానే రేట్ ఉంటుంది ఫ్రెండ్స్ మన దగ్గర ఏదైనా కూడా, ఓకేనా. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఇది నా అడ్రస్ వచ్చి షాప్ అడ్రస్ రాయచోటి మాసాపేట కడప రూట్లో గంగమ్మ గుడి ఆపోజిట్ వేంపల్లి రూట్ సర్కిల్ నుంచి కొంచెం ముందుకు వస్తే కనుక రాయచోటి కల్లా వస్తే లెఫ్ట్ సైడ్లో వస్తుంది ఫ్రెండ్స్. రాయచోటి నుంచి అయితే రైట్ సైడ్లో వస్తుంది. మీరు వేంపల్లి రూట్ నుంచి కొంచెం యూటర్న్ తీసుకొని ముందుకు వచ్చే నా చికెన్ సెంటర్ అయితే కనిపిస్తుంది, చికెన్ పికిల్ చికెన్ సెంటర్ అని. తొందరలో రాయచోటిలో ఉన్న అందరికీ డోర్ డెలివరీ ఫ్రీగా పెట్టాలనుకుంటున్నా ఫ్రెండ్స్. అయితే ఇప్పుడే కాదు, తొందరలో మళ్ళీ చెప్తాను నేను, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, చూడండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా లైట్గా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి ఫ్రెండ్స్. చూడండి అల్లం పేస్ట్ ఈ విధంగా ఉండాలి ఫ్రెండ్స్, ఇంత గట్టిగా ఉండాలి. నీళ్లు వేసుకోకూడకుండా కొట్టాలి. మీకు మెదకపోతే లైట్గా నీళ్ళు అంటే చల్లుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్ మొత్తం మిక్స్ అయిపోవాలి ఫ్రెండ్స్. మిక్స్ అయిపోయిన తర్వాత కొద్దిసేపు ఉడికితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉడికిపోతుంది. ప్లస్ వచ్చి చికెన్ ఇంకా ఇంకా బ్రౌన్ కలర్గా వస్తుంది ఫ్రెండ్స్. బాబా స్మెల్, ఆహా ఏమి స్మెల్ వస్తుంది నిజంగా ఫ్రెండ్స్. ఈ స్మెల్ వస్తుంటే నాకైతే కన్నా నోట్లో నీళ్లు ఊరుతున్నాయి ఫ్రెండ్స్. కానీ తినలేం కదా పచ్చిది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తిప్పుతానే మొత్తం బురుగు అంతా వెళ్ళిపోయింది కదా, ఆయిల్ బురుగు అంతా. ఇప్పుడు దీన్ని కొంచెం మంట తగ్గించుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. కొంచెంసేపు అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేగాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలదిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే కన్నా అడుగు అంటేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగు అంటేసినదంటే కన్నా చికెన్ పికిల్ అయితే టేస్ట్ మారిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, మధ్యలో బాగా కలపాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మధ్యలోనే కదా ఫోర్స్గా వస్తుంది మంట. అందువలన మధ్యలో ఇలా డేక్షాతో సహా గీ గీకుతూ ఈ విధంగా కలిదిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది కదా, చికెన్ కూడా బాగా మంచి గ్రౌండ్ బ్రౌన్ కలర్ లో వచ్చేసింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మసాలాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇది మన ఓన్ ప్రిపేర్ మసాలా అండి. మీకు షాప్లలో దొరుకుతుంది చికెన్ ఊరికాయ మసాలా అని. అలాంటివి మీరు తీసుకోవద్దండి ఫ్రెండ్స్, ఇది ఓన్గా ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే అది వేసిన వెంటనే చూడండి, ఉప్పు అండి, కల్లుప్పు ఎండలో ఎండబెట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత కారం అండి, మిరపకాయలు మనమే తీసుకొని బాగా మిషన్లో ఆడించుకోవాలి ఫ్రెండ్స్. అంగడిలో దొరికేటి, షాపులలో ఉండేటి అలాంటి కారం అస్సలు వాడకండి ఫ్రెండ్స్. పచ్చడి అసలు నిలువ ఉండదు, అసలు టేస్టే రాదు ఫ్రెండ్స్. మంచిగా ఏదైనా కూడా మంచి క్వాలిటీగా మనమే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మొత్తం ఇది మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మొత్తం చికెన్ మొత్తం మసాలా పట్టాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ స్టేజీలో స్టవ్ ఆఫ్ చేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసినాం కదా, ఇంకా మొత్తం కలుపుకోవాలి. చికెన్ మొత్తం మసాలా పట్టాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే మసాలా అంతా పట్టించేసాను కదా. ఇప్పుడు చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. ఇది బాగా చల్లారాలి ఫ్రెండ్స్. ఒక మూడు నాలుగు గంటలు చల్లారితేనా చల్లబడిపోతుంది. ఆ తర్వాత నిమ్మరసం వేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు టైం చూడండి, పదకొండు ఇరవై ఏడు అయింది నైట్. ఈ టైంలో చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు నిమ్మరసం వేయాలంటే నేను నైట్ అంతా మేల్కోవాలి. సో దీన్ని తెల్లారే వరకు వదిలేద్దాం ఫ్రెండ్స్. తెల్లారే వరకు వదిలేద్దాము. అప్పుడు నిమ్మరసం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నిమ్మకాయలు ఎక్కువ రేటు ఉన్నాయి కదా, అందుకని కొంతమంది నిమ్మరసం, నిమ్మ ఉప్పు అలాంటివి వేస్తారు ఫ్రెండ్స్. అవి అస్సలు వాడకండి. ఎప్పుడు కూడా నిమ్మకాయ పిండి నిమ్మరసం వేసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. నిమ్మ డ్రెస్ అలాంటివి వేసుకుంటేనా హెల్త్కు మంచిది కాదు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో నిమ్మకాయ పిండుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నా షాప్ దారి అయితే చూపిస్తాను. ఇది నా షాప్కు ఆపోజిట్ ఫ్రెండ్స్. నేను పైన నుండి చేస్తున్నా. చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా క్రాస్, లక్కిరెడ్డిపల్లి వేంపల్లి రూట్ క్రాస్ అండి. ఇట్నే స్ట్రైట్ గా వెళ్తే కన్నా కడపకు. ఈ విధంగా ఇప్పుడు వచ్చింది చూడండి, అక్కడ గంగమ్మ టెంపుల్ ఆపోజిట్ నాది షాపు. రాయచోటికి అయితే ఈ విధంగా ఇక్కడ పోతే రాయచోటి ఫ్రెండ్స్. చూడండి, నా షాప్ అయితే ఇది. అలాగే చూడండి ఫ్రెండ్స్, కొంతమంది చేసే అడుగు అంటుతారు కదా, అలా చూడండి మన దగ్గర అడుగు అంటకన్నా చేసాము. కారణం ఏంటంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినప్పుడు దాన్ని అడుగు అంటనీకన్నా మంచిగా కలిదిప్పుకుంటా ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు దీన్ని ఆయిల్ తక్కువగా ఉన్నట్టుంది కదా ఫ్రెండ్స్, కానీ ఇది తెల్లారి లోపల ఆయిల్ బాగా పైకి వచ్చి ఉడుతుంది ఫ్రెండ్స్. లేదా దీన్ని వచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత మనం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అంతవరకు ఆగలేకపోతే కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అయినా కూడా మంచి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఏం ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే ఆర్డర్ చేసుకుంటారా? మీరు ఆర్డర్ చేయాలంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, లేదా వాట్సాప్ చేయండి. ఇదే నెంబర్కు ఈ నెంబర్కు ఫోన్పే చేసి మీరు స్క్రీన్ షాట్ చేసి ఇదే నెంబర్ వాట్సాప్కు పంపిస్తే కనుక మీ ఆర్డర్ బుకింగ్ అయిపోతుంది ఫ్రెండ్స్. అలాగే మన దగ్గర chicken pickle kilo only four hundred rupees మాత్రమే. తర్వాత కొరియర్ ఛార్జ్ ఇవ్వాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అలాగే మీరు మంచి ఫుడ్ తినాలంటే మా నవాబ్ చికెన్ పికిల్ తిని చూడండి ఫ్రెండ్స్, మంచి ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching.